నిర్ణయాలు ఎట్ అసెంబ్లీ, విధానపరమైన అన్ని డిసిషన్స్ అక్కడే ఆలోచిస్తున్న రాష్ట్ర సర్కారు. తెలంగాణ తల్లి రూపం అధికారిక చిహ్నం పైన అదే స్టాండ్ అంటూ ఇగో అధికారిక చిహ్నంకు సంబంధించి అయితే నిన్న మొన్న ఏం వార్తలు వచ్చినాయో మనందరం కూడా చూసినాం. ఇక ఫైనల్ అయిపోతా ఉంది. ఇటు కాకతీయ కళ తోరణము, అటు చార్మినార్ బొమ్మ రెండు కూడా తీసేసి రాచరికపు పోకడలు ఉన్నాయి కాబట్టి ఆ రెండు కూడా రాచరిక వ్యవస్థకు చిహ్నాలు కాబట్టి వాటికి ప్రతిబింబాలు కాబట్టి వాటిని తీసేసి 1969లో జరిగినటువంటి తెలంగాణ తొలి దశ ఉద్యమంకి సంబంధించినటువంటి ఆనవాళ్లుగా చిహ్నాన్ని, తెలంగాణ అమరవీరుల స్తూప చిహ్నాన్ని అందులో ఇనుమడింపజేసేందుకు ప్రయత్నం చేసినటువంటి రేవంత్ సర్కారు కొంత వ్యతిరేకతని మూటగట్టుకుంటదేమో అన్న భావనకు వచ్చింది. చాలా మంది ప్రజలు, ప్రజా కవులు, లేకపోతే జర్నలిస్టులు, మేధావులు కొంత ఇన్పుట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళంతల వాళ్ళే దాన్ని డిజైన్ చేస్తున్నారని చెప్పడం చేత అక్కడక్కడ కొంత మాట్లాడుకుంటున్న విషయాన్ని గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది. సో అందుకోసం వాళ్ళు దానికి ఒక అడుగు వెనక్కేసిర్రు. ఒకటి కీరవాణితో పాట చేపిస్తున్నటువంటి అందెశ్రీ పాట ఏదైతే ఉందో జయ జయ హే తెలంగాణ, దానికి కొంత వ్యతిరేకత వచ్చింది. సో అది సోషల్ మీడియాలో విస్తృతంగా విపరీతంగా చర్చ నడుస్తా ఉంది. దాంతో పాటు ఇక్కడ ఈ చిహ్నాన్ని కూడా ఇప్పుడే ఫైనల్ చేస్తే ఆల్రెడీ చార్మినార్ బొమ్మ తీసేస్తే మేము ఊరుకోం, రాష్ట్ర వ్యాప్త నిరసనలు చేస్తామని చెప్పి చార్మినార్ కాడ కూర్చున్నటువంటి మన కేటీఆర్ ఇక బీఆర్ఎస్ ని అంటే ఆ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక ఉసిగొల్పి మళ్ళీ ఎట్లయినా సరే ప్రభుత్వం మీద ఇట్లా మాట్లాడాలి, ఖచ్చితంగా చెడ్డ పేరు వచ్చేలాగా మనం మాట్లాడాల్సి ఉంటది అని చెప్పి ప్రభుత్వం మీద బటగాలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో ఈ రెండింటిని కూడా ఇప్పుడే తీసుకునే నిర్ణయం కంటే అసెంబ్లీలో తీసుకుంటే అన్ని పార్టీల ఆమోదంతో కనుక చేసుకుంటే ఇంకా ఏ ఇబ్బంది ఉండదు అనుకొని ఇంకా అది ప్రజామోదంతోనే జరిగిందనే విషయాన్ని ప్రజలకు చెప్పే అవకాశం ఉంటుంది రేవంత్ రెడ్డి తలస్తున్నట్టుగా ఇగో తెలంగాణ తల్లి రూపాన్ని కానీ అధికార చిహ్నాన్ని కానీ అదే స్టాండ్ ఉంటుందని చెప్పి అంటా ఉన్నారు. సో రైతు భరోసా ధరణి గైడ్ లైన్స్ కు సైతము, రైతు భరోసా ధరణి గైడ్ లైన్స్ లో కూడా, ఎందుకంటే ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో ఎత్తేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఇవాళ ముఖ్యమంత్రి అయినాక దాని మీద ఎలాంటి డిసిషన్ తీసుకోకపోవడం వల్ల ఇక అది కూడా అసెంబ్లీలో తీసుకుంటే మా ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఉంటుందనే భావనలో ఉన్నారు. సో రైతు భరోసా కూడా, రైతు బంధు ఎవరికి పడితే వాళ్లకు వందల ఎకరాలకు పడ్డది కాబట్టి రైతు భరోసాకి కొన్ని స్లాబ్లు పెట్టాలి అన్న ఏది లేదు నిబంధన. యాక్చువల్ గా రైతు బంధులో నెలకు అంటే సంవత్సరానికి 2 సార్లుగా వేసినప్పుడల్లా 5,000 రూపాయలు ఎకరానికి చొప్పున వేసిరు కాబట్టి సంవత్సరానికి 10,000 అంటే వీళ్ళు 15,000 అన్నారు. సో పెంచిరు కాబట్టి అమౌంట్ ని 2,500 రూపాయలు పెంచిర్రు. అంటే ఒక్క ఎకరానికి 7,500 రూపాయలు ప్రతి పంటకి పడతాయి కాబట్టి దానికి ఏం ఇబ్బంది లేదు, పెంచిండ్రు అయిపోయింది. అయితే ఈసారి పడుతుంది, మొన్న పడలేదు. అయితే భరోసా కింద మారాలంటే దానికి స్లాబ్ పెట్టాలి, దానికి ఖచ్చితంగా కూడా కొన్ని కుదించాలి ఎకరాలను అని చెప్పి ప్రజల నుంచి కొంచెం స్పందన వచ్చింది. సో దాన్ని జర్నలిస్టులు అడిగినప్పుడు రేవంత్ రెడ్డి స్వయంగా మాట్లాడినటువంటి మాట మీట్ the press లో, అవును కరెక్టే, ప్రజల నుంచి ఆ వినతులు వస్తున్నట్టుగా అనిపిస్తా ఉంది, సో దాంట్లో అభిప్రాయాలు ఉన్నాయి, మేము కూడా దాన్ని కన్సిడర్ చేసి ఈసారి ఖచ్చితంగా స్లాబ్ పెడతామని చెప్పి అన్నాడు. అదే స్లాబ్ గురించి మరి 10 ఎకరాల 8 ఎకరాల, 5 ఎకరాల, 2 ఎకరాల, ఎన్ని ఎకరాలకు ఇస్తారు రైతు భరోసా అనేది అది కూడా అసెంబ్లీలో చర్చ చేసి పెడితే బెటర్. ప్రజల్లో వచ్చే స్పందన అంటే ఓసారి భిన్నంగా ఉంటది. 5 పెట్టినప్పుడు మరి 10 ఎందుకు పెట్టలేదని అడుగుతారు, 10 పెడితే 15 రైతు కాదని అడుగుతారు. ఇట్లా కొంతమంది నుంచి వ్యతిరేకత మూటగట్టుకోవాల్సి వస్తుంది. అదే కనుక అసెంబ్లీలో తీసుకుంటే అన్ని పక్షాల నుంచి కనుక ఇన్పుట్స్ తీసుకొని చేస్తే ఖచ్చితంగా అందరి మీద ఉంటది బాధ్యత, అన్ని పార్టీల మీద ఉంటది. కాబట్టి సో ఆ అవకాశం కోసమే ఇగో అసెంబ్లీలోనే చేస్తే బెటర్ అని చెప్పి అనుకుంటా ఉన్నారు. ప్రభుత్వ పథకాల అమలుకు మార్గదర్శకాల విషయంలోనూ భవిష్యత్తులో తీసుకునే పలు నిర్ణయాల్లోనూ ఇదే ట్రెండ్. అన్ని పార్టీల ప్రతినిధులతో చర్చించాకే ఫైనల్. గత ప్రభుత్వంలోని తప్పిదాలు రిపీట్ కాకుండా ప్లాన్, ప్రజా పాలనకు ప్రతిబింబంగా ఏకాభిప్రాయ సాధన అంటూ ఇక ప్రజా పాలన నినాదాన్ని మాటలకే పరిమితం చేయకుండా చేతుల్లో చూపించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. సర్కారు తీసుకునే పలు విధానపరమైన నిర్ణయాల్లోనూ అన్ని పార్టీలను భాగస్వామ్యం చేయాలని ప్లాన్ చేస్తుంది. అందుకు అసెంబ్లీని వేదికగా చేసుకోవాలని ఆలోచిస్తుంది. జయ జయ హే తెలంగాణను ఇప్పటికే రాష్ట్ర గీతంగా ప్రకటించడానికి ముందు సిపిఐ, సిపిఎం, టీజేఎస్, మజ్లిస్ తదితర పార్టీల ప్రతినిధులతో చర్చించినట్టుగా మనం చూసినాం కదా. సో దానికి సంబంధించి పూర్తిగా ఇది అసెంబ్లీలోనే కనుక ఇలాంటి నిర్ణయాలు జరిగితే ఎక్కడ కూడా వ్యతిరేకత రాకుండా చూసుకోవడానికి చేసే ప్రయత్నమే కనపడతా ఉంది ఇది.